అనేక నామములతో ఉంటాడు, దిగంబరుడై ఉంటాడు ఈయన. ఈ అవధూత కలియుగాంతం వరకు చిరజీవిగా సహ్యపర్వత శ్రేణిలో కొలువై ప్రజల్ని రక్షిస్తూ ఉంటాడు. కేవలం చూపులతో రక్షిస్తాడు. ఈయన ఇవ్వడం మొదలు పెడితే పుచ్చుకోవడానికి ఒక్క చేయి సరిపోదట. ఆయనే చెప్పాడు, నేను ఇవ్వడం మొదలు పెడితే 1000 చేతులు కావాలి మీకు, 2 చేతులు చాలు. 1000 అంటే ఈ 1 2 3 4 1000 కాదు, అనంత హస్తములతో రండి. అందువల్ల ఏమి అడక్కండి. అవ్యాజ కరుణామూర్తినైన నన్ను మీరు ఏమీ కోరకుండా ఉంటే ఏం కావాలో అది ఇస్తాను, కోరితే అది ఇస్తాను. కోరితే కోరిన కోరిక ఒకటే తీరుతుంది, ఒక్క వస్తువు వస్తుంది. అసలు ఏం కోరకుండా ఉంటేనో, దత్తాత్రేయ మాకు కోరికలొద్దు, ఏం కోరాలో మాకు తెలియదు, నీ కటాక్షము చాలు అన్నామంటే అప్పుడు మనకు ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువు ఇవ్వాలో అది ఆయన ఇస్తాడు. ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు, కానీ మనకేం తెలుసు అంటే అమాయకులం కదా మనం. అదే ఆ పరమాత్మని మాకేం వద్దు, మా బరువు బాధ్యత నీదంటే అప్పుడు మనకి ఏ సమయమునకు ఏది రావాలో అది ఇస్తాడనమాట. అవ్యాజ కరుణామూర్తి అని అందుకే ఆయనకి పేరు.